హాయ్ హలో ఫ్రెండ్స్, నేనైతే మొత్తానికి రెడీ అయిపోయాను ఫ్రెండ్స్. తినేసాను, తినేసి టవల్ మూసుకొని బయటికి పార పట్టుకొని అయితే బయలుదేరుతున్నాను. ఎందుకంటే కొండ పోడు తవ్వడానికి మేమైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఈరోజు మేము పారలు పట్టుకొని, వర్షం వచ్చినట్టుగా ఉంది, అయినప్పటికీ ఊరందరితో పాటు నేను కూడా బయలుదేరాను. చూడండి ఫ్రెండ్స్, రోడ్డు అంతా నడుచుకొని వెళ్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే అక్కడ రీచ్ అయిపోయాను ఫ్రెండ్స్. ఆ కొండ పోడు కాడ రీచ్ అయిపోయాను. చూడండి, అది తువ్వాలి ఇప్పుడు మేము. సోళ్ళు అక్కడ జల్లుతున్నారు ఫ్రెండ్స్. చూడండి, మేమందరము అక్కడ కూడుకున్నాము. కొందరైతే ముందే హాజరైపోయారు, నేనైతే బ్యాక్ అయిపోయాను ఫ్రెండ్స్. చూడండి, పార్లు రెడీ చేస్తున్నారు, వెళ్తున్నారు. మొత్తానికైతే వాళ్ళందరూ రెడీగా ఉన్నారు. చూడండి, అక్కడ 3 ఎకరాలు అవుద్ది ఫ్రెండ్స్. పని అయితే స్టార్ట్ చేస్తున్నాం. అదిగో ఆల్రెడీగా ముజ్జులు తీసేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ముజ్జులు తీస్తున్నారు. ఎందుకంటే చిన్న చిన్న ముజ్జులు. చూడండి ఫ్రెండ్స్, అయితే మొత్తానికి సగం పని చేసాం ఫ్రెండ్స్. చూడండి, తవ్వుకొని అలాగ వస్తున్నారు, ఒక లైన్గా చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, అసలు క్లైమేట్ అయితే కొద్దిగా మారింది ఫ్రెండ్స్. చూడండి, ఎండ కూడా తగలట్లేదు. అదే మనము చేసే ప్రతి పని కూడా సంతోషంగా ఉండాలని అందరం నవ్వుకొని మాట్లాడుకొని అలా పని చేస్తూనే ఉన్నాం ఫ్రెండ్స్. చూడండి, అలా అందిపోయినాం సగం అయితే. పార్ల మీద పార్లు వేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, అసలు రెస్ట్ చేయడం లేదు. చుట్టూ ముగ్గేసి అలా సరదాగా చేస్తున్నాం. మొత్తానికైతే భోజనం వచ్చి ఫ్రెండ్స్ తింటున్నాము. అది గుడ్డు పెట్టారు. అలాగే మనమే వెళ్ళి అక్కడికి తీసుకురావాలి ఫ్రెండ్స్. ఎవరు మనం కూర్చున్న చోట తేవరు. హడావిడిగా ఉన్నారు, ఎందుకంటే ఆకలి టైం కదా, ఆకలి వేసింది కనుక హడావిడిగా అలా అన్నం పట్టుకొని తినేస్తున్నారు. మొత్తానికి అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, దిగిపోతున్నారు జనాలు. అదిగో పార్లు మోసుకొని క్లోజ్ పని చేసాము ప్రస్తుతానికి. చూడండి ఫ్రెండ్స్, అందరము డౌన్ ఉంది కాబట్టి ముజ్జులు రాళ్ళు ఉన్నా చూసుకొని నడవాలి. ఎలా పట నడిస్తే మనము ప్రమాదంలో గురైపోతాం ఫ్రెండ్స్. Okay friends, bye.